Hi hello everyone, welcome back to our channel all in one Nandana vlogs. Please ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను ఈ వీడియోలో పెసరట్టు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా. హోమ్ మేడ్ పెసరట్టు అనమాట. మ్యాక్సిమం పెసరట్టు అంటే ఎక్కువగా హోటల్లోదే బాగుంటుంది కదా, ఆ హోటల్ స్టైల్ మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందు గ్లాసు పెసరపప్పుని నైట్ అంతా సోక్ చేసుకోవాలండి. సోక్ చేసుకున్న తర్వాత వాటిని నీట్గా వాష్ చేసేసి, వాష్ చేసిన దాంట్లో మనం ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడే ఒక చిన్న ముక్క అల్లం, పచ్చిమిర పచ్చిమిరపకాయలు అయితే ఒక మూడు వేసుకుని వాటిని శుభ్రంగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని పిండిని అయితే పక్కన పెట్టేస్తున్నా. పెసరట్లకి కాంబినేషన్ ఏం బాగుంటుంది? కొబ్బరి చట్నీ కదా. కొబ్బరి చట్నీ కూడా చేస్తున్నాను. ముందు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని, ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకొని పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోవాలి. మీ ఇష్టం, మీరు కారం ఎక్కువగా తింటారంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి, లేదంటే తక్కువ వేసుకోవడం అది మీ ఇష్టం. నేనైతే ఇక్కడ ఒక ఐదు పచ్చి పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేసుకొని మిడిల్లోకి వేసుకుంటున్నా. ఈ జీలకర్ర ఇంకా పచ్చిమిరపకాయలు అనేది ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఎంత బాగా మనం మాడకుండా ఫ్రై చేసుకుంటే అదే అనమాట చట్నీకి టేస్ట్. బాగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. చూడండి, దోరగా వేయించాలి. లాస్ట్లో మనం సన్నగా తరిగిన కొబ్బరికాయ ముక్కలు అయితే వేసేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాం అనమాట. అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరికాయలు అనేది మరీ ఎక్కువగా వేగపోయిన టేస్ట్ అనేది పెసరట్లతో కాంబినేషన్గా బాగోదు. చూడండి, నీట్గా ఫ్రై అయితే అయిపోయాయి కదా. నేను ఇప్పుడైతే కొబ్బరికాయ ముక్కలు సన్నగా తరిగినవి యాడ్ చేసుకున్నాను. సన్నగా తరిగిన కొబ్బరికాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకొని మొత్తం అయితే నీట్గా కలిపేసుకుంటున్నా. కొబ్బరికాయ ముక్కలు ఏం మరీ ఫ్రై, ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు జీలకర్ర ఎంతలా అయితే ఫ్రై చేసుకున్నామో అంతలా ఫ్రై చేసుకొని అనే అవసరం లేదు. ఇంకా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే ఇవన్నీ వేసేసుకుంటున్నాను.
కొబ్బరి ముక్కలు అయితే సన్నగా తరిగేసి వెయ్యాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి ముక్క మనం కొబ్బరి చట్నీ ఎప్పుడు కొబ్బరికాయ చట్నీ చేసినా కానీ ముక్కలుగా ఒక్కటైనా ఉంటుంది. అంత సన్నగా కోసుకుంటే అంత బెటర్ అనమాట. ఇంకా దీంట్లోకి పుట్నాల పప్పు ఉంటుంది కదా, మన వేపిన శనగపప్పు, అది కూడా కొంచెం అయితే వేసుకుంటున్నాను నేను. ఈ రెండు కాంబినేషన్లో చట్నీ అయితే చాలా బాగుంటుంది పెసరట్లతో కాంబినేషన్గా. ఇంకా ఇదైతే చల్లగా అయిపోయింది. ఇంక దీన్ని అయితే మొత్తం మిక్సీ చేసేసుకుంటున్నాను. మిక్సీ అయితే అయిపోయింది. మధ్య మధ్యలో తీస్తూ మిక్సీ అయితే చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ప్యా పెనం అయితే పెట్టేసుకున్నాను. నాన్ స్టిక్ది చూడండి ఎలా అయిపోయిందో. పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసాను. మొత్తం ఏమైనా డస్ట్ లాంటిది ఏదైనా మొత్తం క్లీన్ అయిపోయి పెనం బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత లైట్గా ఆయిల్ కూడా వేసుకొని కొంచెం కొంచెం వేడి చేస్తున్నాను. ఆయిల్ ఇలా అయిన తర్వాత ముందు ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి, లేదంటే మనం వేసిన పెసరట్టు పెనంకి అయితే అంటుకుపోయి చిరాగ్గా అయిపోద్ది అనమాట. కొంచెం ఆయిల్ వేసుకుంటే చూడండి పెసరట్టు అయితే బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఇలా చిన్న గరిటతో ఒక మూడు గరిటెలా వేసుకొని మరీ పల్చగా దోశలాగా మనం ఏం వేయట్లేదు, ఎందుకంటే కొంతమంది పెసర పప్పు నానబెట్టినప్పుడు బియ్యం కూడా వేసి కలిపి దోశలా నానబెట్టుకుంటున్నారు. కానీ ఇది అలా కాదు, ప్యూర్ పెసరట్టు అనమాట. మన హోటల్ స్టైల్లో ఎలా తింటున్నామో అలానే వస్తుంది. కావాలంటే ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా పెసరట్టు ఈ విధంగా వేసి ఒక టూ మినిట్స్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. నేను నాకు ఉల్లిపాయ ప మిరపకాయలు నచ్చవు కాబట్టి నేనైతే వేసుకోలేదు. మీకు కావాలంటే ఉల్లిపాయ మిరపకాయ జీలకర్ర కూడా వేసుకుంటారు చాలామంది, అది పూర్తిగా మీ ఆప్షన్ అనమాట. చూడండి ఆయిల్ అయితే నెక్స్ట్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దాని మీద ఏదైనా మూత పెట్టుకుంటే మీదన రైస్ కుక్కర్ మూత ఉంటుంది కదా మనకి, అది ఇలా బోర్లా పెట్టేసుకుంటే మంచిగా నీట్గా ఉడుకుతుంది అనమాట. పై వైపు ఉల్లిపాయల వైపు నుంచి ఉడుకుతుంది, కిందన కూడా నీట్గా రెడ్గా కాలుతుంది. చూడండి ఎంత బాగా కాలుతుందో. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ టైప్ మూత అయితే పెట్టుకుంటే రెండు పక్కల కూడా నీట్గా పెసరట్టు అనేది కాలుతుంది అనమాట. ఇప్పుడైతే తీసి నెక్స్ట్ వైపుకి తిరిగేసుకుంటున్నాను. అదిగోండి రెడ్గా భలే కాలింది కదా.
తిని బాగా.
బాయ్ బాయ్, తప్ప చేసుకోండి.
ఇంకోండి ప్లేట్లోకి అయితే తీసేసుకున్న పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి పెసరట్టు, దీంతో కొబ్బరి చట్నీ అయితే బాగుంటుంది. Bye bye, subscribe.